సో వీడియోలో మనం క్రూజ్లో డే టూ యాక్టివిటీస్ ఏమేమి ఉన్నాయి అండ్ అక్కడ డ్రాప్ అయిన తర్వాత నెక్స్ట్ డే క్యాట్ బా ఐలాండ్కి వెళ్ళి ఏమేమి చేసామో చూద్దాం.
Enemies ahead! Let's go!
చూడు స్మెల్, మధ్యలో అటు ఇటు తగిలేలాగానే వెళ్తాను చూడండి కదా. ఓ ఓ కయాకింగ్లో వస్తే ఇది క్రేజీగా ఉంటుంది కదా, ఇట్లా గుద్దుకొని గుద్దుకొని పోవడం. బ్యాట్స్ ఉన్నాయి చూడండి.
सर का देखना, सर का देखना।
वो है वहां से यहाँ तक चलाना।
फैमिली के साथ इसमें अकेले मोड़।
नहीं नहीं नहीं, जो पूछा उसका जवाब सही दो।
बता दिया मैं जवाब, जवाब दिया ना मैंने।
क्या यार, अरे ये खुश है। अरे देखा, मजा आया।
బా సో ఇంకా ఫైవ్కి అలాగా మళ్ళీ బోట్కి వచ్చేసాం. ఇదంతా అయిపోయాక ఇంకా బోట్లోకి వచ్చే తిరిగి సాయంత్రం కిందకి వెళ్ళి బోట్లో ఫుడ్ ఎట్లా చేయాలో నేర్పిస్తారు. అది మేము పడుకొని స్కిప్ చేసాము. ఒక స్ప్రింగ్ రోల్స్ ఎలా చేయాలో నేర్పిస్తారు అండ్ ఆల్సో ఫిషింగ్ చేయిస్తారంట. అదైతే పిచ్చ కామెడీ, ఏ ఫిష్లే లేవు ఒకటి కూడా, time pass activity. And next day morning tai chi session ఉంటాయి. తర్వాత మనల్ని అక్కడ దింపేస్తారు. మళ్ళీ బ్రేక్ఫాస్ట్ కూడా ఫుల్గా ఇస్తారు. సో ఇవి అన్నమాట నెక్స్ట్ డే యాక్టివిటీస్. టాప్ అయితే చాలా బాగుంది ఇలాగా వ్యూ. నైట్ ఇక్కడనే వదిలేస్తారు క్రూజ్ని. వ్యూ అయితే చాలా బాగుంది ఇలాగా. ఈవినింగ్ చూద్దాం ఎలా ఉంటుందో. కానీ ఇక్కడ వాటర్లో అయితే వాటర్ చాలా పొల్యూటెడ్గా ఉన్నాయి కిందంతా. ఇక్కడ ఫ్లోటింగ్ విలేజెస్ కూడా ఉంటాయి. ఫిష్ దాంట్లో ఇట్లాగా షిప్స్లో వాళ్ళు వచ్చి అమ్ముతారు. ఇట్లాంటివి కావాలంటే కొనుక్కోవచ్చు డిఫరెంట్.
Swimming very well, please. Wear the life
ఆ? ఎలా ఉంది? ఏమైంది చైనా? ఫుడ్ చూసి ఆనందపడుతున్నావు ఫస్ట్ టైం.
అడుక్కొని మధ్యాహ్నం మిగిలిపోయిందన్న కొంచెం వైట్ రైస్ ఇమ్మని చెప్పాను అమ్మ.
ఎందుకు, ఏమైంది? ఇక్కడ తినలేకపోతున్నావా?
ఏం తినలేకపోతాను నాయన, ఈ ఫుడ్ కోదన్నా ఇప్పుడు దేవుడా. వైట్ రైస్ నిజంగా మధ్యాహ్నం తెచ్చినట్టున్నాడు.
ఎందుకు, చల్లగుందా?
అన్ని జంతువుల్ని తింటా అన్న, వింత జంతువు.
ఇస్తున్నావు.
ఇదేదో డిఫరెంట్గా ఉంది, బాగానే ఉంది. పిన్నాకల్లాడా అంట
పీనా పానకోట.
ఏదో అదే సేమ్ సేమ్. ఇదేంది ఇది కాటేజ్ చీజ్లా ఉంది.
జున్నులాగా ఉంటుంది కొంచెం.
జున్ను దాన్ని దీంట్లో ఎందుకు పెట్టారు? దీంట్లో ఎట్లా వచ్చింది?
డెకరేషన్ అంతే, కట్ చేసేసారు.
నైస్, బాగుంది. డెజర్ట్
హార్ట్ షేప్ ఏంటి?
heart heart shape heart ఇంకేముంటుంది. మా యానివర్సరీ అని చెప్పారనమాట, ఫ్రీ కేక్ తెచ్చిచ్చారు ఇలాగా. క్రేజీ ఉండేది. ఎందుకురా నాయన ఇలా అంతా సోది. Thank you. ఇంకా తినేసాక వచ్చి ఇట్లాగా పెట్టారు, ఒక్కొక్కరికి ఒక్కొక్క పుల్లు ఇచ్చి కింద వేసుకోమని చెప్పారు. అక్కడ ఏం లేని కూడా లేవు, ఏదో టైం పాస్ చేశారు అట్లాగా ఫిషింగ్ అయితే. నైట్ అయితే ఇక్కడ బో హాల్ట్ ఉంది. సో నెక్స్ట్ డే మార్నింగ్ దాకా ఇలానే ఉంటుంది పీస్ఫుల్గా. పైన మ్యూజిక్ పెట్టి కొందరు డ్యాన్స్ చేసుకుంటున్నారు చేసేవాళ్ళు. సో పైన కొందరు ఇండియన్ బ్యాచ్ ఇలా చేస్తున్నారు అనమాట. షిప్లో ఉన్న వాళ్ళందరూ ఇండియన్స్ తిట్టుకున్నారు ఇక్కడైతే వీళ్ళ వల్ల. సో కొంచెం డీసెంట్గా బిహేవ్ చేస్తుంటే బెటర్ ఉంటుందని అనిపించింది. ఎగురుతా దుంకుతా రాత్రి లెవెన్ దాకా చేశారు. తర్వాత కెప్టెన్ చెప్తే ఆపేశారు. తర్వాత
కింద చూడు, రెయిన్బో వచ్చింది.
కెప్టెన్ ఎవరున్నారో చూద్దాం. హా, సాయినాథ్ కెప్టెనా?
హైదరాబాద్ పోదంట ఫ్లైట్, డైరెక్ట్ ఫ్లైట్ ఇట్లనే తీసుకెళ్ళిపోదు.
అక్కడ వాటర్ లేదు కదా.
హుసేన్ సాగర్లో direct next.
Okay, good driving.
Thank you. ఇక్కడ నుంచి చూడు ఇట్లా ఈ ఫ్లవర్ నుంచి ఏం దోశ కయాకింగ్స్ ఉన్నాయి చూడు ఇవన్నీ,
నువ్వేం చెప్పవా?
Same to you. So ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అలా కాయాకింగ్కి అలాగ తిరుక్కుంటా ఫుడ్ తినేసి మొత్తానికి ఇంకా బయలుదేరిపోయాం అనమాట. అయితే ఇది డైరెక్ట్గా మిమ్మల్ని అక్కడ ఐలాండ్లో దింపేస్తుంది, లేదంటే క్యాట్ బా ఐలాండ్ కూడా కొందరు వెళ్తారు. అక్కడ కావాలన్నా వీళ్ళు కనెక్టింగ్ ఇస్తారు అనమాట. మీరు ఎక్కిన పాయింట్లో దింపుతారు, లేదంటే ఇక్కడన్నా దింపుతారు. సో మేమైతే క్యాట్ బా వెళ్దామని ఇక్కడ నుంచి చేంజ్ అవుతున్నాం. వన్ అవర్ ఉంటుంది అక్కడికి. అక్కడ వేరేది ఉంది, అది నెక్స్ట్ వీడియోలో చూద్దాం ఎలా ఉంటుందని క్యాట్ బా అంతా. సో ఈ రోజుకైతే ఈ షిప్కి బాగా ఇంట టూ
రూమ్ వీడియో
ఏందేందో బాగున్నాయి స్విచ్లన్నీ.
ఏదో ఒక నొక్కేసి వచ్చి
పోదాం డైరెక్ట్ పైకి అప్పుడు.
సైలెంట్ కిల్లర్ అనుకుంటా నేను.
ఇంకా మా బోట్ వస్తే మేము ఫైవ్ మెంబర్సే ఉండే క్యాట్ బాకి, వాళ్ళని ఎక్కించేసారు. ఇంకా గంట సేపు టైంపాస్కి అలా ఇలా స్టిల్ తీసుకుంటా ఉన్నాం అనమాట. వ్యూ అయితే బాగుండే చాలా. మొత్తానికి వన్ అవర్ తర్వాత అయితే వచ్చేసాం. అక్కడ ఒక క్యాబ్ కూడా బుక్ చేసుకుని, ఇక్కడ క్యాబ్స్ దొరకవు, అది కూడా ఒకటి ఎక్కువ చెప్తారు, త్రీ థౌజండ్ అట్లాగా, fifteen hundred to two thousand based on ఎంతమంది ఉన్నారో దాన్ని బట్టి అడగచ్చు మీరు. ఇక్కడ చాలా తక్కువ ఉంటాయి క్యాబ్స్ అవన్నీ. బెటర్ ముందే క్యాప్టెన్కి చెప్పినా బుక్ చేస్తారు, లేదంటే ఇక్కడికి వచ్చినప్పుడు వీళ్ళతో మాట్లాడినా చేస్తారు. వన్ సెకండ్, ఈ రోడ్డు బాగుంది కదా. ఏంటి
చెట్లు
So boat dropping point నుంచి మా హోటల్ క్యాట్ బా ఇంకో ఎడ్జ్లో ఉందన్నమాట. అక్కడికి ఫిఫ్టీన్ ట్వంటీ కిలోమీటర్స్ వస్తుంది. సో ఇలా క్యాబ్ షేరింగ్ వెళ్ళాం. రోడ్స్ అయితే చాలా బాగున్నాయి. వ్యూ ఇంత ఐలాండ్ అయినా కూడా ఒక్క గుంత కూడా లేదు ఇక్కడ రోడ్స్లో. అండ్ బైక్స్ రెంటల్స్ ఉన్నాయి. సో ఆ రెంటల్స్ తీసుకొని మనం తిరగచ్చు ఇక్కడంతా. వెహికల్ మూమెంట్ కూడా తక్కువనే ఉంది. వ్యూ అయితే చాలా బాగుంది.
లేడులే.
అంటే అక్కడ దింపాలి కదా ఎక్స్ట్రా. ఇది పట్టుకో ఒక నిమిషం, వీడియో తీస్తా. భలే ఉంది కదా. సో ఇదంతా హోటల్ వ్యూ అనమాట. అన్ని సైడ్లో వాటర్ సూపర్ ఉంది వ్యూ అయితే వెళ్ళంగానే. హిల్స్, వాటర్, పూల్స్, కింద పక్కన ప్లే గార్డెన్, పార్క్ అవన్నీ ఉన్నాయి అన్నమాట. లోపల ఎలా ఉందో కూడా వెళ్ళి చూద్దాం. వ్యూస్ అయితే సూపర్గా ఉండే. సో ఇలా త్రీ కనెక్టింగ్ బిల్డింగ్స్ ఉంటాయి అన్నమాట. అండ్ చాలా ట్రీస్ అవన్నీ ఉంటాయి. పోస్ట్ అపోకాలిప్టిక్ వరల్డ్ లాగా ఉంది కదా చూడు, చెట్లన్నీ చుట్టూ
అవునా? ఏం చేయాలి?
అన్ని లోపల నుంచి వెళ్తాయా?
పైన కూడా ఉంటుంది స్కై డెక్. పైన ఉంటుంది, నడుచుకుంటూ వెళ్ళొచ్చు.
ఓకే, చల్లగా ఉంది.
ఉమ్.
ప్రైవేట్ రిసార్ట్ లాగా ఉంది కదా అంతా. ఇది మైక్రోసాఫ్ట్ క్యాంపస్ లాగా ఉంది తిరగడానికి.
అవునవును,
వీడియో తీసుకో.
కలర్ఫుల్ గా ఉంది డెక్ డెక్ పైన.
అది రాత్రి బాగా వస్తాయి లైటింగ్స్ కదా.
చాలా మంది ఉన్నట్టున్నారు జనాలు. ఆ థర్డ్ ఆడుంది. సో మా చెక్ ఇన్ అనుకుంటా ఇంకా రూమ్స్ రెడీ అవ్వలేదు, మేము లెవెన్ కల్లా వెళ్ళాం అనమాట. ఇంకా అందుకని అక్కడ తిరుగుతూ ఉన్నాం అన్నీ ఎక్స్ప్లోర్ చేసుకుంటూ. ఇంటీరియర్ కూడా చాలా ఉన్నాయి చూడడానికి.
ఇది చూడు బాగుంది కదా.
చూడు దాంట్లో ఏమైనా కావాలి.
అదే స్పా.
సేఫ్ స్పా ఇక్కడ చూడు బాగుంది. పూల్స్ చాలా ఎక్కువ ఉన్నాయి కదా కింద, ఈడ ఆడ అన్ని pools. Four Seasons pool and bar, bar కూడా అంటే ఇది. చాలా మంది ఉన్నారు.
ఇక్కడే తినాలి తెలుసా.
సో ఇంకా గ్యాప్లో జిమ్లో వెళ్ళి టైం పాస్, చాలా ఎక్విప్మెంట్స్ ఉండే. ఓ వన్ అవర్ ఇక్కడ టైం టైం పాస్ చేసేసరికి అయిపోయింది. ఇక్కడ చూడండి ఎన్ని అమ్యూనిటీస్ ఉన్నాయి దీంట్లో, ఈ మ్యాప్లో క్లియర్గా ఉంటుంది. మొత్తానికి మా రూమ్ అలొకేట్ అయిపోయింది. టాప్ ఫ్లోర్లో అడిగాము, ఇచ్చారు. అండ్ ఓన్లీ కార్డ్ చూపిస్తేనే ఆ రూమ్స్కి యాక్సెస్ వస్తుంది అనమాట. సో ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి తినడానికి కూడా వెళ్దాం. సూపర్ ఉంది కానీ వ్యూ అయితే. ఫ్లేమింగో. మిగతా అది నెక్స్ట్ పార్ట్లో కంటిన్యూ చేద్దాం.